ఈ ప్రాంత ప్రజలకు వీరభద్ర స్వామి కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారం అంటే ఏం చెప్తారు?
శ్రీ వీరభద్రస్వామి దేవస్థానం kuravi మండలం kuravi జిల్లా mahabubabad తెలంగాణ రాష్ట్రంలోనే అత్యంత గొప్పనైన శైవక్షేత్రం. కోరినంత మాత్రాన్నే కోరికలు తీర్చేటువంటి కొంగు బంగారం అయ్యేటువంటి kuravi వీరన్నగా వెలిసి భక్తులను అనుగ్రహిస్తున్నాడు. ఈ యొక్క ప్రాంతము ఆ kuravi వీరభద్రుని తలిసినంత మాత్రానే అన్ని కోరికలు తీరుతాయని ప్రతిది. సంతానం లేని వారికి సంతానము, తర్వాత ఇంట్లో గ్రహపీడలున్నా ఎలాంటి బాధలున్నా తీరుతాయి. ఎందుకంటే శివస్వరూపమైనటువంటి శివుడి యొక్క అంశతో, అంటే శివుని యొక్క గణాలలో వీరభద్రుడు కూడా ఒక దుష్ట సంహారకుడిగా వీరభద్రుడు ఉన్నాడు. ఆ గణాల లోపల శివుని యొక్క గణాల లోపల వీరభద్రుడు కూడా.
స్వామివారికి మొత్తం ఎన్ని గణాలు అంటే ఆ గణాల యొక్క విశిష్టత ఏంటి?
స్వామికి గణాలు అంటే శివస్వరూపమైనటువంటి గణాలు ఉంటాయి. ఆ గణాలలో మొట్టమొదలు వీరభద్రుడు అన్నట్టు. ఆ వీరభద్రుడిని తలిచినంత మాత్రానే దుష్ట శక్తులు కానీ తర్వాత ఎలాంటి యొక్క గ్రహపీడలు ఉన్నా తొలుగుతాయని ఈ యొక్క ప్రాంతవాసులకు అందరికీ నమ్మకం. కాబట్టి స్వామిని తలుసుకున్నంత మాత్రానే సంతానం లేని వారికి సంతానం అవుతుంది, గ్రహపీడలున్నా తొలుగుతవి, ఇంట్లో ఎలాంటి చికాకులున్నా ఆ స్వామికి తలుసుకున్నంత మాత్రానే, స్వామి దర్శనం చేసుకున్నంత మాత్రాన తొలుగుతాయని ప్రతిదీ. కాబట్టి అందరి యొక్క అందరినీ అనుగ్రహిస్తూ ఈ స్వామి ప్రతి శివరాత్రికి బ్రహ్మోత్సవాల రూపంలో ఈ కార్యక్రమాలు నడుస్తాయి. కాబట్టి ఈ యొక్క కార్యక్రమానికి ఈ స్వామిని దర్శించడం మాత్రాన అందరికీ మంచి జరుగుతుందని నమ్మకం.
ఎందుకు స్వామివారికి మాఘమాసంలోనే కళ్యాణం జరిపిస్తారు?
శివుడికి శివకేశవులకు ఇష్టమైనటువంటి కార్తీక మాసం, కానీ శివ స్వరూపమైనటువంటి ఈ యొక్క శివాలయాల లోపల మాఘమాసం అత్యంత ప్రీతిది. కాబట్టి ఈ మాఘమాసంలో వచ్చేటువంటి బహుళ త్రయోదశితో కూడుకున్నటువంటిది మహాశివరాత్రి. ఆ శివరాత్రి నాడు మహాకళ్యాణం లింగోద్భవ కాలం లోపల ఆ స్వామివారి యొక్క కళ్యాణం ఆచరిస్తున్నారు పూర్వం నుండి. కాబట్టి మాఘమాసం అత్యంత ప్రీతి శివునికి.
అమ్మవారి యొక్క మహిమల విశిష్టత ఏంటి?
అమ్మవారు అంటే భద్రకాళి. ఆ భద్రకాళి మాత ఆ యొక్క వీరభద్రుడి యొక్క భార్య, అంటే వారిద్దరికే కళ్యాణం జరుగుతుంది. భద్రకాళి సమేత వీరభద్ర స్వామి ఆలయం. అమ్మవారి శక్తి స్వరూపిణి. అమ్మవారికి నమస్కరించినంత మాత్రాన, అమ్మవారికి మొక్కు ఉపజెప్పినంత మాత్రాన సమస్తమైనటువంటి దుష్ట శక్తులు కూడా దూరం అవుతాయని ఆ యొక్క నమ్మకం. కాబట్టి అత్యంతమైనటువంటి శక్తి గలది భద్రకాళి.
ఈ బ్రహ్మోత్సవాల్లో భక్తులు ఆ జాగారణ ఉంటారు, ఉపవాసం చేస్తారు, ఏంటి విశిష్టత?
శివరాత్రి ఎక్కడైనా హిందూ సాంప్రదాయ ప్రకారంగా శివరాత్రి నాడు జాగరణ అంటే ఉదయం నుండి ఉపవాసం ఉండి స్వామివారి చెంత ఉండడం. ఉపవాసం అంటే ఉప అంటే దగ్గరలో, ఆవాసం అంటే ఉండడం. అంటే స్వామి యొక్క దగ్గర లోపల ఏమీ తినకుండా ఆ రోజు ఉదయం నుండి సాయంకాలము వరకు, తర్వాత రాత్రిపూట జాగరణ అంటే నిద్ర లేకుండా స్వామివారి చెంతలో ఉండడం వల్ల, అంటే స్వామివారి దగ్గరలో ఉండడం వల్ల సమస్తమైన కోరికలు నెరవేరుతాయని మహాశివరాత్రి సందర్భంగా అందరూ జాగరణ ఉండడం జరుగుతుంది. జాగరణ అంటే నిద్ర లేకుండా ఉండడం. తర్వాత ఉపవాసం అంటే స్వామి చెంతలో ఉండడం, తినకుండా, అంటే ఏమీ భుజించకుండా ఆ రోజు ఉండడం వల్ల మన శరీరంలో ఉన్నటువంటి రుగ్మతలు కానీ తర్వాత ఏవైనా నశిస్తాయి. తర్వాత ఆ స్వామి యొక్క అనుగ్రహం వల్ల వారు కోరినటువంటి కోరికలు కూడా ఫలిస్తాయి ఈ జాగరణ వల్ల.